శ్రావణ మాసం శివునికి అంకితం చేసినదని అందరికీ తెలిసిందే. ఈ మాసంలో ప్రతిరోజు ఒక్కో దేవుణ్ణి ఆరాధించడం వల్ల విశేష ఫలితాలు లభిస్తాయి. ఏ రోజు ఏ దేవుణ్ణి ఆరాధించాలో చూద్దాం. శ్రావణ మాసంలోని ప్రతి ఒక్క రోజుకి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. ఈ మాసం శివునికి అంకితం చేసింది. ప్రతి సోమవారం పరమేశ్వరుని ఆరాధించడం వల్ల ఎంతో పుణ్యఫలం లభిస్తుందని అంటారు. అయితే ఈ మాసంలో సోమవారం నుంచి శనివారం వరకు ఏ ఏ దేవుళ్లను పూజించాలి, ఎందుకు పూజిస్తారు, దీనివల్ల కలిగే విశేష ప్రయోజనాలేంటో తెలుసుకుందాం. సోమవారం. శ్రావణ మాసంలో సోమవారం అత్యంత పవిత్రమైనది. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం ఆచరించి శివాలయానికి వెళ్ళాలి. లేదంటే ఇంట్లోనే పూజ గదిలో శివారాధన చేసుకోవచ్చు. ఆలయంలో శివలింగానికి అభిషేకం చేయాలి. పరమేశ్వరునికి ఇష్టమైన బిల్వపత్రాలు, సెమి ఆకులు, పువ్వులు సమర్పించాలి. శివనామస్మరణ చేయాలి. సోమవారం ఉపవాసం ఉండి శివుణ్ణి పూజించడం వల్ల మోక్షం లభిస్తుందని నమ్ముతారు. మంగళవారం. శ్రావణ మంగళవారం కూడా అత్యంత ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది. కొత్తగా పెళ్ళైన నూతన దంపతులు శ్రావణ మంగళవారం రోజు మంగళగౌరి వ్రతం ఆచరిస్తారు. కుజదోషం, కాలసర్పదోషం, రాహుకేతు దోషాలు ఉన్నవారు మంగళగౌరి వ్రతాన్ని ఆచరించడం వల్ల దోషం తొలగిపోతుందని పండితులు సూచిస్తారు. అందుకే కొత్తగా వివాహమైన జంటలు తొలి ఐదు సంవత్సరాల పాటు ఈ వ్రతాన్ని ఆచరించడం సాంప్రదాయంగా వస్తోంది. ఈ వ్రతం గురించి నారద మహర్షి సావిత్రీదేవికి, శ్రీకృష్ణుడు ద్రౌపదికి చెప్పినట్లు పురాణాల్లో పేర్కొన్నారు. బుధ గురువారాల్లో ఈ మాసంలో ప్రతి బుధవారం, గురువారం బుధుడు, గురువుకు ప్రత్యేక పూజలు చేస్తారు. చతుర్మాసంలో శ్రావణ మాసం ఉంటుంది. అందువల్ల ఈ మాసంలో విష్ణువును కూడా పూజిస్తారు. విష్ణు సహస్రనామం పారాయణం చేయడం వల్ల మంచి జరుగుతుందని విష్ణు పురాణంలో ఉంది. సంపద, తెలివితేటలు పెరగాలని కోరుకునే వాళ్ళు ఈ రోజుల్లో ప్రత్యేకంగా వ్రతాన్ని ఆచరిస్తారు. శ్రావణ శుక్రవారం. పౌర్ణమికి ముందు వచ్చే శ్రావణ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. అష్టలక్ష్ముల్లో ఒకరైన వరలక్ష్మీదేవిని పూజించడం వల్ల జీవితంలో దుఃఖాలు, కష్టాలు అనేవి ఉండవని హిందూ పురాణ శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే శుక్రవారం రోజు లక్ష్మీదేవి ఆశీస్సులు పొందేందుకు ఈ వ్రతం ఉపయోగపడుతుందని నమ్ముతారు. అమ్మవారికి పూజలు చేయడం వల్ల సంతానం, సౌభాగ్యం కలుగుతాయని, అందుకే పెళ్ళైన ప్రతి స్త్రీ శుక్రవారం వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తుంది. శ్రావణ శనివారం. శ్రావణ మాసంలో శనివారం రోజున విష్ణు ప్రతిరూపంగా భావించే రావి చెట్టును పూజిస్తారు. అలాగే విష్ణుమూర్తి అవతారమైన నరసింహావతారాన్ని పూజిస్తారు. హిరణ్యకశిపుడి నుంచి ప్రహ్లాదుని రక్షించేందుకు స్తంభం నుంచి ఉద్భవించిన నరసింహస్వామిని ఈ రోజు పూజించడం ప్రత్యేకత సంతరించుకుంటుంది. అలాగే శనీశ్వరుణ్ణి ఆరాధిస్తారు. శ్రావణ ఆదివారం. శ్రావణ మాసం మొదటి ఆదివారం రోజున స్త్రీలు సూర్యుడికి సంబంధించిన వ్రతం ఆచరిస్తారు. సూర్యుడికి సంబంధించిన ప్రత్యేకమైన పూజలు చేస్తారు. ఉపవాసం పాటిస్తారు. ఆదివారం సూర్యుడికి అంకితం చేసిన రోజు. అందువల్ల పొద్దున్నే లేచి సూర్యదేవుణ్ణి ఆరాధిస్తూ నీటిని సమర్పించడం వల్ల మేలు జరుగుతుందని పండితులు సూచిస్తున్నారు.